Hello India, welcome to Sariyamangel channel. ఈ వీడియోలో మీకు ఒక జీవితాన్ని చూపిస్తా. అది ఎక్కడి నుండి మొదలవుతుందంటే ఒక చిన్న విత్తనం నుండి మహావృక్షంగా ఎదగడం. ఇది కేవలం చెట్టు యొక్క జీవితం అనుకుంటే చాలా పొరపాటు.
వరకు.
మన జీవితం కూడా ఇందులోనే ఆధారపడి ఉంది. ఎప్పుడైతే మనం నేచర్ని ఫాలో అవుతామో అప్పుడు మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి సాధించాలని పరుగులు తీస్తూనే ఉంటాం. ఇలా పరిగెత్తే సమయంలో ఎంతమంది గెలిచారు, ఎంతమంది ఓడిపోయారు, ఎంతమంది కింద పడ్డారు, ఎంతమంది లేచి మళ్ళీ పరిగెత్తారు. ఇప్పుడు అదంతా ఎందుకు అర్థం కాకుండా మాట్లాడుతున్నాను అనేసి అనుకుంటారేమో, కానీ ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి సాధించాలి కదా. సో ఇప్పుడు నేను ఏదో ఒకటి సాధించడానికే పోతున్నా. దానికోసం ఒక బకెట్ ఇంకా ఈ చిన్న గడ్డపార ఎందుకు అనేసి అనుకుంటున్నారా? Just wait and see. ఇక మొదలెడదామా? మీలో ఎంతమందికి తెలుసు నేను the project Pranavana start చేశాను అనేసి? అండ్ ప్రాజెక్ట్ ప్రాణవన స్టార్ట్ చేసి ఇప్పటికి 10+ మొక్కలైతే నాటాం. అండ్ ఇప్పుడు కూడా మనం మొక్కలు నాటడానికి అయితే వచ్చేసాం. ఇప్పుడు తవ్వుతున్న మొక్క పేరు మామిడి మొక్క అనమాట. ఇవి అన్నీ మొత్తం కూడా పొలంలో ఉన్నాయి. పొలం దున్నితే ఈ మొత్తం కూడా చనిపోతాయని నేను ముందుగానే ఈ ఎన్ని మొక్కలు ఉన్నాయో కౌంట్ చేసుకున్నా. కౌంట్ చేసి చూస్తే ఇక్కడ 15+ అంటే మొత్తం కలిపి 16 ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వేస్ట్ కాకూడదు అనేసి నేనేం చేశానంటే వీటన్నిటిని మొక్కలు తీసుకొని ఎక్కడైనా నాటుదామనేసి ట్రై చేశాను. మొక్కలు మనం పీకడం ఒక ఎత్తు అయితే వీటిని ఎక్కడ నాటాలి అన్న క్వశ్చన్ కూడా నాలో ఉంది. సో దీనికైతే ఫస్ట్ అయితే ఇవి మొక్కలు వేస్ట్ కాకూడదు అనేసి మొత్తం తీసి బకెట్లో అయితే వేసుకున్నాను. ఇంకా చాలా మొక్కలు పీకాల్సినవి ఉన్నాయి. సో ఇందాక మనం ఎక్కడ ఆపాము? జీవితం ఇంకా పరుగులు కదా. ఓ my God, ఈ జీవితం అంటేనే నాకు అసలు అర్థం కాని సబ్జెక్ట్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. మ్యాథ్స్కి ఫార్ములాస్ ఉంటాయి, ఫిజిక్స్కి కొలతలు ఉంటాయి, కెమిస్ట్రీకి రియాక్షన్స్ ఉంటాయి, సైన్స్కి ప్రాక్టికల్స్ ఉంటాయి. కానీ ఈ లైఫ్ అనే సబ్జెక్ట్ ఉందే, దీనికి మాత్రం ఫీలింగ్స్, రిలేషన్షిప్స్, రెస్పాన్సిబిలిటీస్ అబ్బో చెప్పలేము అబ్బా. ప్రతి ఒక్కరి లైఫ్లో డేకి వచ్చి 24 అవర్సే ఉంటాయి, వీక్ వచ్చి 7 డేసే ఉంటాయి. అయితే ఈ టైంలోనే ఆడుకుంటారు. డేకి వచ్చేసి 1000 క్వశ్చన్స్. ఆ రిలేటివ్స్, ఇంట్లో కూర్చున్నామా, ఏం చేయట్లేదా, ఏం చదువుకోవా, ఏం జాబ్, ఏం ప్రిపరేషన్స్ ఏం లేవ్వా, పెళ్లి చేసుకుంటావా, పెళ్లి చేసుకోవా, ఇలాంటి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు.
చదువు అయిపోయి
ఆ కన్ఫ్యూజన్లో మేము ఏం చదువుకోవాలి, ఏం చేయాలి అనే కన్ఫ్యూజన్లో పడిపోతాం. ఇంకా బ్రెయిన్కి పెద్ద పని చెప్పేసి స్ట్రెస్ అయితే ఫీల్ అవుతాం అబ్బా. సో ఫైనల్గా మనమైతే ఈ 15 మామిడి మొక్కలు అయితే పట్టుకొని వచ్చి మా ఇంటి ముందున్న ఈ చెరువు దగ్గరికి అయితే వచ్చేసా. ఎందుకంటే ఈ చెరువు గట్టులో చాలా ప్లేస్ అయితే ఉంది, అందుకనే ఇక్కడ. అలాగే ఇంకో విషయం చెప్పనా, ఇది నా Favourite place.
తీసుకొచ్చా.
బహుశా ప్రపంచంలోనే ఇలాంటి ఫేవరెట్ ప్లేసెస్ ఉన్న వ్యక్తిని నేను ఒక్కదాన్నే అనుకుంటున్నా. ఓ my God, ఇక్కడ చూసారా, టచ్ మీ not plant అయితే ఉంది. అండ్ ఇది ఇక్కడ 2-3 మీటర్స్ డిస్టెన్స్ అంత వరకు పెద్ద పెద్దగా ఎదిగింది. టచ్ చేస్తుంటే భలే ఫీల్ ఉంది కదా. సో మీరు కూడా ఎప్పుడైనా టచ్ మీ not plant చూస్తే ఖచ్చితంగా టచ్ చేయండి.
ఎప్పుడు
ఇప్పుడు ఇంట్లోనే కాకుండా అప్పుడప్పుడు నేచర్ని కూడా ఇలా ఫీల్ అవుతూ ఉండాలి. మరి ఏమంటారు, కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe చేసుకోండి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మరి ఇప్పుడు మనం ఈ మొక్కల్ని ఒక్కొక్కటిగా నాటేద్దాం. మరి ఏమంటారు? ఈ మొక్కలను నాటుతున్న జీవితానికి సరిపోయే కొన్ని మాటలు అయితే మాట్లాడుకుందాం. సో మనం ఎక్కడ అయితే స్టాప్ చేసాం, స్ట్రెస్ లో కదా. సో మనకి ఫ్రెండ్స్ నుండి, రిలేటివ్స్ నుండి, ఇంకా ఫ్యామిలీ నుండి ఎప్పుడు ఏం చేస్తావు, ఎలా బతుకుతావు, ఏంటని 1.25 లక్ష ప్రశ్నలతో స్ట్రెస్ అయితే ఫీల్ అయ్యేలా చేస్తూ ఉంటారు. వాళ్ళు అడగడంలో అసలు తప్పే లేదు. ఎందుకంటే ఇంత చదువు చదివి ఇంట్లోనే కూర్చొని ఖాళీగా ఉంటే మాత్రం ఎవరికి మాత్రం ప్రశ్నలు రాకుండా ఉంటాయి. నాకైతే అనిపిస్తుంది ఒక్కొక్కసారి వీళ్ళందరికీ సమాధానం చెప్తూనే నా జీవితం ఇలా వేస్ట్ అయిపోతుందేమోనని. మరి మీకేమనిపిస్తుంది? కానీ మనందరికీ తెలుసు, ఖాళీగా ఉన్నామంటే దానికి అర్థం వాళ్ళకి ఏం రాదని కాదు, వాళ్ళు ఇంకా ఏదో కోరుకుంటున్నారని అర్థం. ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో హీరోనే. ఎలా అంటే మనకు రాని విషయం గురించి ఆలోచించి జీరోగా ఫీల్ అవ్వడం కంటే మనకు వచ్చిన విషయంని ఆలోచించి హీరోగా ఫీల్ అవ్వడం ఇది చాలా బెస్ట్. ఇంకా చెప్పాలంటే కొత్త కొత్త విషయాలు ట్రై చేయడంలో తప్పే లేదు.
ఆప్షన్
మనకి పూర్తిగా ఏ విషయం రాదు అని చెప్పడం కంటే దాన్ని మెల్లమెల్లగా నేర్చుకోవడం చాలా మంచిది. అయితే మీకు ఒక చిన్న పిట్ట కథ చెప్తా, అది మనందరికీ తెలిసిందే, కానీ కాస్త డిఫరెంట్ గా చెప్దామని ట్రై చేస్తున్నా అంతే. అయితే ఊర్లో ఉన్న ఒక కాకికి వేసవికాలం కావడంతో దానికి బాగా ఎక్కువ దాహం వేసింది. ఎక్కడికి వెళ్ళినా కూడా దానికి ఒక చుక్క మంచినీళ్ళు కూడా దానికి దొరకలేదు. సమయం గడుస్తున్న కొద్దీ దాని దాహం ఇంకా ఎక్కువైతుంది. అదే సమయంలో ఒక ఇంట్లో ఒక కుండ కనిపించింది. కాకి వెంటనే ఆ కుండ దగ్గరకు వెళ్ళి వాలింది. అక్కడ చూడగా ఆ కుండలో నీళ్లు ఉన్నాయి. అది చాలా సంతోషించింది. కానీ అవి దానికి అందుకోలేనంత లోతుగా ఉన్నాయి. దీనికి కాస్త బాధపడ్డది. ఎన్నో విధాలుగా ప్రయత్నించింది, కానీ నీళ్లు తాగడం అయితే దాని వల్ల కాలేదు. ఆఖరి ప్రయత్నంగా చిన్న చిన్న గులకరాళ్ళనైతే తీసుకొచ్చి ఆ కుండలో వేయడం మొదలుపెట్టింది. ఆ గులకరాళ్ళు వేస్తున్నంతసేపు ఆ నీళ్ళైతే పైకి రావడం మొదలయ్యాయి. ఈ విధంగా కాకి ఆ నీళ్లు పైకొచ్చేంత వరకు కూడా ఆ గులకరాళ్లను వేస్తూనే ఉంది. ఆఖరికి అది సక్సెస్ కూడా అయ్యింది. ఇక ఆ నీళ్ళన్నీ పైకి తేలాక కాకి నీళ్లు తాగి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ కథ మీకెందుకు వివరించానో ఖచ్చితంగా మీకు ఇప్పుడు చెప్తాను. మనలో ప్రతి ఒక్కరం కూడా ఈ కాకి ఇంకా కుండ కథ ఖచ్చితంగా వినే ఉంటాం. ఎవ్వరు కూడా వినకుండా అయితే ఉండనే ఉండరు. అయితే చిన్నప్పుడు ఈ కథ విన్నప్పుడు ఏమనిపిస్తుంది? కాకికి ఎన్ని తెలివితేటలో అనిపిస్తుంది కదా. కానీ ఇప్పుడు ఈ కథ విన్నప్పుడు ఏమనిపిస్తుంది? ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి.
ఈ తెలుసా?
ఏంటంటే కాకి తెలివితో పాటు దానికి ఉన్న సహనం, ఓపిక, ఇంకా పట్టుదల బట్టి విక్రమార్కుని లాగా పట్టు వదలకుండా ఆ గులకరాలను ఆ కుండలో వేస్తూనే ఉంది. ఎందుకంటే అది బ్రతకాలంటే వాటర్ తాగాలి, వాటర్ తాగాలంటే అది తెలివిని ఉపయోగించాలి, ఇంకా దాని శక్తిని.
ఇక
మనందరి లైఫ్లో కూడా అంతే, మనం ఏదైనా సాధించాలంటే దానికి సహనం, ఓపిక, ఇంకా పట్టుదల, తెలివితేటలు ఖచ్చితంగా ఉండాలి. ముఖ్యంగా అయితే ఎక్కువగా సహనం ఇంకా పట్టుదల ఖచ్చితంగా ఉండాలి. అది ఎంత సమయమైనా కానీ మనం కన్న కల, మన లక్ష్యం మనం చేరుకోవాలంటే ఖచ్చితంగా దానికి ఎఫర్ట్స్ అయితే తప్పకుండా పెట్టాలి. ఫైనల్గా చెప్పాలంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం అనుకున్నది తప్పకుండా సాధిస్తాం. ఓకే బడీస్, మన 16 మ్యాంగో ప్లాంట్స్ అయితే చెరువు దగ్గర వేయడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను మొక్కలు వేస్తుంటే ఒక పక్కన ఈ ఆవులు అయితే తిరుగుతూ ఉన్నాయి. అంటే నేను జస్ట్ ఇప్పుడే ప్లాంటేషన్ చేశాను కదా, సో ఈ మొక్కలన్నీ కూడా ఇవి తినేసాయమని ఒక భయం కూడా ఉంది. నేను అందుకనే ఇక్కడ చాలా సేపు అయితే వెయిట్ చేశాను కూడా. దాంతోపాటు ఏంటంటే ఈ మొక్కలు పీక్కొచ్చిన తర్వాత కొంతసేపు అయితే ఉన్నాయి, ఒక 1 అవర్ అట్లా ఉన్నాయన్నమాట. సో ఆ 1 అవర్కే ఇవి మొత్తం అంతే కొంచెం కొంచెం వాడిపోయి ఉన్నాయి. అందుకని మొక్కలు పెట్టి ఆ తర్వాత వాటర్ అయితే పోద్దామనేసి వచ్చాను. వాటర్ అయితే పోసేద్దాం ప్రజెంట్ అయితే, ఎందుకంటే ఈరోజు అసలు వర్షం లేదు, కానీ భూమి తడిగానే ఉంది, కానీ మొక్కలు అయితే వాడిపోయి ఉన్నాయి. అందుకని కాస్త ఎక్కువ వాటర్ పోసేద్దామనేసి అనుకున్నా. ఈ వీడియో కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది ఇంకా బెటర్గా వీడియో ఎలా చేయాలి అనేది కూడా.
మీ
అందరికీ తెలుసు నేను ఒక సోలో క్రియేటర్ అని. స్క్రిప్ట్ అయినా వీడియోగ్రాఫింగ్ అయినా మొత్తము వీడియో ఎడిటింగ్ అయినా కూడా మొత్తం నేనే చేసుకుంటా. సో నేను ప్రతి ఒక్క వీడియోకి ఎట్లా కొత్త కొత్తగా తీయాలి చేయాలి అనేసి స్ట్రగుల్ అవుతూనే ఉంటాను, ట్రై చేస్తూనే ఉంటాను. ఎందుకంటే మనకి మన ఫాలోవర్స్కి the best content ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. అలాగే మీకు ఇంకా ముందు ముందు కూడా ఇంకా బెస్ట్ కంటెంట్ అయితే తీసుకొస్తాను. అట్లనే మన the project Pranavana ప్రాజెక్ట్లో కూడా ప్రతి ఒక్కరు జాయిన్ అయ్యి మీకు వీలైనన్ని మొక్కలైతే నాటడానికి ట్రై చేయండి. మీ ఇంట్లో కానీ లేకపోతే రోడ్డు వైపు, రోడ్డు పక్కనైనా పర్లేదు. సో కొంచెం వేస్ట్ ప్లేస్ లేదా ఖాళీ స్థలం ఎక్కడైనా మీకు ఉంటే అక్కడైతే మంచిగా మొక్కలైతే పెంచడానికి ట్రై చేయండి. మీ బర్త్డేస్కి, ఇంకా మీ ఫ్రెండ్స్ బర్త్డేస్కి, మీ ఫ్యామిలీ వాళ్ళ బర్త్డేస్కి, ఇట్లా మంచి స్పెషల్ డేస్ అప్పుడు వాళ్ళ గుర్తుగా ఒక ప్లాంట్ అయితే నాటడం ఖచ్చితంగా మర్చిపోవద్దు. అన్నట్టు ఈ వీడియోలో ఉన్న విజువల్స్, వీడియోస్ కానీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. మీకోసం ఎన్నో ఎఫర్ట్స్ పెట్టి తీశాను కదా, సో మీకు ఇక్కడ కనిపించిన వీడియో ఫుటేజ్లోని అసలు మీకు ఎలా అనిపించింది, వీడియో చూస్తున్నప్పుడు కానీ లేదా నా మాటలు వింటున్నప్పుడు కానీ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఒకవేళ తప్పుగా మాట్లాడినా కూడా కామెంట్ చేయండి, నేను ఏం తప్పు చేశాను అనేది కూడా, ఓకేనా? So thank you for all. నేనైతే ఒకటే కోరుకుంటున్నాను, మనం అందరం కలిసి ఒక అద్భుతం క్రియేట్ చేయాలి అనేసి. సో ఇది నా ఒక్కరి చేతిలో అయితే లేదు ఈ నేచర్ని కాపాడాలి అనేది. సో మనం ప్రతి ఒక్కరం కూడా నేచర్ని కాపాడడానికి ట్రై చేస్తే ఖచ్చితంగా అది ఇంప్రూవ్ అవుతుంది అండ్ బెటర్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి, ప్రతి ఒక్కరం కూడా మొక్కలు నాటుదాం అండ్ గ్రీనరీని అయితే కాపాడదాం. ఏమంటారు మరి?
సో.
ఇదే ఇవాళ వీడియో. మరి మరొక వీడియోతో రేపు కలుసుకుందాం. ఏమంటారు మరి? సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe and please ఒక లైక్ ఇచ్చేయండి అమ్మా.